హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి నేను 7 శనివారాల వ్రతం కానీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో గ్యాస్ కట్ట కొంచెం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇది ఒక వ్లాగ్ చేద్దాం మనం అని చేస్తూ ఉన్నాను. అంటే డైలీ రొటీన్ వ్లాగ్ అండి ఇది. నేను డైలీ కానీ 3కే లేస్తాను, కానీ శనివారం రోజు ఇంకొంచెం ఎర్లీగా లేచి క్లీన్గా చేసుకుంటాను అనమాట. మనం ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత తొందరగా పని అయిపోతుంది, మనకి ఇంట్లో కానీ బాగుంటుంది పాజిటివ్గా. ఇది కార్తీక మాసం అనే కాదండి, మామూలు డేస్లో కానీ నేను 4:30కే లేస్తాను. ఏమంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఒక 1 అవర్ ముందు 3కే లేస్తాను అనమాట. చూసారు కదా, అంతా మొత్తం పైప్ వేసేసాం. బోర్ ఉంది మాకు, కొంచెం బోర్ నీళ్ళు వేసి పైప్తో కొట్టేస్తున్నాను మొత్తము. ఇప్పుడు కొట్టేస్తే ఏమవుతుందంటే బయట అంతా మొత్తం డ్రై అయిపోతుంది. ఆ లోపు నేను లోపల జాడు కొట్టేసి కొంచెం క్లీన్ చేసేసుకోవచ్చని బయట అంతా వాటర్ కొట్టేసి లోపల జాడు కొడుతూ ఉన్నాను అనమాట. అందరిది రొటీన్ లాగేనండి ఇది. ఏమంటే నేను కొంచెం అందరిలాగే మాది కానీ పని ఏం చేస్తారు, ఇంక మామూలు అమ్మాయిలు అంటేనే ఇంట్లో పని చేసుకోవాల్సిందే కదా కంపల్సరీ. ఇంక అందులోన మా సార్కి మార్నింగ్ డ్యూటీ ఉందనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. ఆ టైంలో కానీ 3కే లేయాలన్నమాట. ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకొని మనం ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుందండి, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. నాకేమో తెలియదు కానీ నేను ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా బాగా పాజిటివ్గా ఉంది మాకు ఇంట్లో. కానీ ఏ గొడవలు లేకుండా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట. ఇది ఇంతకన్నా ఏమొద్దండి మనకి, ఆరోగ్యము గొడవలు లేకోకున్నట్టు ఒక్కటి ఉంటే చాలు. ఇది కల్లాకు మనకి ఇక్కడ సిటీలో దొరకదు కదా, అందుకని ఇక్కడ పొడి తీసుకొని వచ్చాను, కలర్ ప్యాకెట్. మనకు అంత పేడ అది దొరకదు కాబట్టి దీంతోనే అంతా అలకేస్తూ ఉన్నాను అనమాట. ఇది కొంచెం కెమికల్ కదా, అందుకని దాంతో అలకేస్తున్నానండి చీపురుతోనే మొత్తము. ఎందుకంటే హ్యాండ్కి టచ్ అయితే మళ్ళీ అది పోదని. ఇంకా ఎర్లీ మార్నింగే ముగ్గు పెట్టేసి లోపలికి వెళ్ళిపోదామని ఇంకా ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. ఎంతమందికి ఇష్టమండి ముగ్గు పెట్టేది, ఇలా ఎర్లీ మార్నింగే లేచి ఇలా వ్లాగ్ చేయడం అంటే, వ్లాగ్ అని కాదు, ఇలా ఎర్లీ మార్నింగే లేచి ఇలా సాంప్రదాయంగా హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవడం ఎంతమందికి ఇష్టమో కొంచెం కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకేమో తెలియదు కానీ ఎర్లీ మార్నింగే లేచి ఇలా పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అండి, చాలా ఇష్టం నాకు. ఎందుకంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందన్నమాట ఇంట్లోన. డైలీ మార్నింగ్ లేచి దీపం పెట్టుకుంటే పొద్దున్నే లేచి మనకు ఒక పాజిటివ్గా ఉంటుంది. లేదంటే ఒక నెగిటివ్ లాగా అనిపిస్తుంది. లేట్ లేచినామనుకోండి ఆ రోజు పని మాత్రం అస్సలు తెగదు. అందుకని ఇలా చేస్తున్నాను. నేను కూడా మా ఫ్రెండ్ చేసినింది 7 శనివారాల వ్రతము ఇక్కడే, ఆమెది చూసి నేను చేస్తున్నాను అనమాట. ఎంతమందికి పుర్లు ముగ్గులు వచ్చండి? నాకు వచ్చు, కానీ అంత చాలా రావు, కొన్ని కొన్ని వచ్చు అనమాట. ఒక 10 అలా వచ్చు. ముగ్గులు వేయడం అన్నా ఏమన్నా కొంచెం అవి ఇవి చేయాలన్నా చాలా ఇష్టం నాకు. చేద్దామని చూస్తాను కానీ మళ్ళీ టైం సరిపోక నేను ఊరిలో ఉంటున్నాను. కొంచెం అన్నీ చేయాలని ఇష్టం అన్నమాట. కృష్ణుని పాదాలు వేస్తే ఇంటికి చాలా మంచిదండి, కళగా వస్తుంది. ఇది చూడండి, అసలు నేను మొబైల్లో చూస్తూ వ్లాగ్ తీస్తూ వేస్తున్నానా, అంటే సొట్ట వేసింది అంత మొత్తం సొట్టబిట్ట పోయింది. మనం డైరెక్ట్గా వేసేస్తే ఏమవుతుందంటే అలా రాదనమాట, నీట్గా వస్తుంది. నేను మొబైల్లో చూసుకుంటూ వేస్తూ ఉన్నాను. అంటే కెమెరా ఒక పక్క ఆన్ చేస్తున్నాను, ఒక పక్క ముగ్గు వేస్తూ ఉన్నాను. అందుకే కొంచెం అటు ఇటు అయ్యేదానికి ఇదైపోయింది. ఇది వచ్చేసి కలర్స్లో తీసుకున్నాను నేను ముగ్గు, బాగుంటుంది. ఇలా పాదాలు వేసి చిన్న కృష్ణుని పాదాలు అలాగా.
शेखर विभो तव सुप्रभातम्। पद्मेशमित्रशतपत्रगतालिवर्गाः हर्तुं श्रियं कुवलयस्य निजाङ्गलक्ष्म्या भेरीनिनादमिव बिभ्रति तीव्रनादम् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। श्रीमन्नभीष्टवरदाखिललोकबन्धुनाद्याः द्वारे वसन्ति वरवेत्र हतोत्तमाङ्गाः श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। श्रीशेषशैलगरुडाचल वेङ्कटाद्रिनारायणाद्रिवृषभाद्रिवृषाद्रिमुख्याम् आख्यां त्वदीयवसतेरनिशं वदन्ति श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। सेवापराः त्वद्दासदासचरमावधिदासदासाः श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। त्वत्पादधूलिभरितस्फुरितोत्तमाङ्गाः स्वर्गापवर्गनिरपेक्ष निजान्तरङ्गाः कल्पागमाकलनयाकुलतां लभन्ते श्रीवेङ्कटाचलपते तव धामाश्रयन्ति तव वेङ्कटसुप्रभातम्। ब्रह्मादयः सुरवराः समा।
మార్నింగే వాకిన్ల దగ్గర దీపాలు పెట్టానండి. పూజ చేసుకుంటుంటే లేట్ అవుతుందని తులసి దగ్గర వాకిల దగ్గర ఒక్కటి పెట్టాను. లోపల అన్ని సామాన్లు అవి కడుక్కోవాలి కదా, దేవుడి సామాన్లు అన్నీ, అందుకని లేట్ అవుతుందని బయట పెట్టేసి తులసమ్మ దగ్గర ఫస్ట్, తర్వాత అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలాగే కొంచెం అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకుందామని ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. మనం లోపల క్లీన్ చేసుకుంటూ ఉంటే బయట తెల్లారిపోతుంది. అందుకని అందులోన సామాన్లు, దేవుని సామాన్లు అవి ఇవన్నీ దండిగా ఉంటాయి, తోముకుంటూ కూర్చుంటే లేట్ అవుతుంది అని ఫస్ట్ బయట పెట్టేసి తులసమ్మ దగ్గర, తర్వాత లోపలంతా క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇది కృష్ణుంది, చిన్న కృష్ణుంది కిడ్డీ బ్యాంక్ అనమాట. మాకు ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి దాంట్లో వేసుకొని ఉంటాం మేము ఉండి డబ్బులు. అలాగే ఇంక అన్ని ఫొటోస్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను.
ఇవన్నీ పూజా సామాన్లు అండి. నేను అన్నీ ఇవి ఇల్లు ఓపెనింగ్ అని తెచ్చుకున్నాను అనమాట. ఇల్లు ఓపెనింగ్ టైంకి కావాలని అదే పనికి ఆదోన్లో తీసుకొచ్చుకున్నాను వెండివన్నీ. ఇవి పూజల టైంలో ఒక్కటే బయటకు తీస్తాను, మిగతా టైం అంతా లాకర్లో పెట్టేస్తాను నేను మొత్తం. చూసారు కదా, చిన్న చిన్న కప్పులు అన్నీ గృహప్రవేశానికి, కొన్ని కొన్ని శ్రీమంతానికి పెట్టినవి, కొన్ని కొన్ని ఒకటి స్పెషల్ అండి దీంట్లోన ఒకటి, మిగతావన్నీ ఇంకా రొటీనే. ఒకటి అమ్మ ఒడిబియ్యంలో పెట్టిందనమాట పెళ్ళిలోన, అది అలాగే పెట్టుకున్నాను స్వీట్ మెమరీస్ లాగా. ఎందుకంటే ఎప్పుడైనా మనకు పెళ్ళైన కొత్తలో ఇచ్చింటారు కదా, అవి ఎప్పుడైనా స్వీట్ మెమరీస్ అండి. ఇది గృహప్రవేశానికని తీసుకున్నాను నేను. ఇప్పుడు 450 ఉన్నప్పుడు తీసుకున్నానండి. ఇప్పుడు చూసారా చాలా రేట్ పెరిగిపోయింది. అందులోనే ఇంక అప్పుడు అయ్యి సరిపోయిందండి, ఇప్పుడంటే కాదు నాకు. చూసారు కదా, అన్నీ కడిగేసుకున్నాను మొత్తం, అన్నీ నీట్గా అయిపోతుంది. మార్నింగే చేసేస్తున్నానండి వంట కానీ, ఎందుకంటే పూజ అయిపోయేలోపు ఆఫ్టర్నూన్ అవుతుంది కదా. మా ఆయన కానీ క్యారెట్ తీసుకెళ్తాడు, డ్యూటీకి వెళ్తాడు కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తాడు ఆయన డ్యూటీకి. ఆ లోపు ఇంక వంట చేసేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా వంట కానీ చేసేస్తూ ఉన్నానండి. పనిలో పని మార్నింగే అన్నీ అయిపోతే బెస్ట్ కదా అని ఇలా చేసుకుంటూ ఉన్నానన్నమాట. అలాగే చలిబిడిగ్గాని మొత్తం ఇప్పుడే పిండి కలిపేసుకుంటున్నాను. ఇది వచ్చేసి గీ అండి, నెయ్యి బియ్యం పిండి. ఇది కొంచెం చలివిడి ముద్దతోనే మనం దీపాలు చేయాలి దేవునికి. అలాగే బెల్లం ఇంతకుముందు నానపెట్టుకున్నాం కదా, అది కరిగినాక బెల్లంని వేసి నెయ్యి వేసి కొంచెం ఆవు పాలు ఉంటే ఆవు పాలు, అలాగే దీంట్లో బనానా అన్నీ కలిపి కొంచెం బాగా నీట్గా స్మాష్ చేసి పెట్టుకోవాలి పక్కన. చూసారు కదా ఇప్పుడు ఎలాగుందో, సేమ్ ఇట్లా కలిపి పక్కన పెట్టుకుంటే కొంచెం నానుతుంది, నాన్నంత బాగుంటుంది. ఆ లోపు నైవేద్యానికి వంట చేసేసాను. వైట్ రైసు, అలాగే లెమన్ రైసు, పప్పు, చలివిడివి చేశాను చూడండి. దీపాలు ఎలా చేయాలో చూపిస్తాను మీకు.
సేమ్ మనం ఇంతకుముందు చిన్నప్పుడు ఇలా ఆడుకునే వాళ్ళమండి మేము చేసుకుంటూ మా ఊర్లోన. మట్టితో చేస్తుండే వాళ్ళము ఇట్లా కుండల్లాగా. ఇప్పుడు చేస్తా ఉన్నాం. దీపాల్లాగా చేస్తే బాగుంటుంది. బియ్యం పిండితో చేస్తేనే బాగుంటుందండి, ఎందుకంటే ఎప్పుడైనా ట్రెడిషనల్ కదా, బాగుంటుంది అనమాట. అప్పడాలు, సొంగలు, ఇవి వచ్చేసి పెరుగు నైవేద్యానికండి. చలివిడి, నువ్వులుండలు, బేసన్ లడ్డూలు, కేసరి, వడపప్పు, పానకం, ఆవు పాలు పెట్టేసుకుంటున్నాను. అలాగే పీట రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ముందుగా పీట పెట్టుకొని పైన ముగ్గులు వేసుకోవాలి. బియ్యం పిండితో వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసి వైట్ క్లాత్ ఉంటుంది కదా, వైట్ క్లాత్ ఇలా వేసుకోవాలన్నమాట. టవల్ తీసుకున్నాను, వెంకటేశ్వర స్వామి పూజ కదా, అందుకని టవల్ తీసుకొని తులసిమాల కట్టి పెట్టుకున్నాను నేను ముందుగానే. తులసిమాల, పువ్వులు అన్నీ కొంచెం ఎస్టర్డేనే, శుక్రవారం గురువారమే కట్టి పెట్టుకుంటాను నేను. అలాగైతే సరిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ అంటే నాకు టైం సరిపోదు, అందుకని అలా చేసుకుంటాను నేను. చూసారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఆయన అలంకరణ ప్రియుడంట, అందుకని ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టమా, అందుకని ఇలా నీట్గా అలంకరణ చేస్తూ ఉంటామన్నమాట. వీటికి వచ్చేసి గోవింద నామాలు పెట్టాలండి అన్నిటికీ. చూసారు కదా, మొత్తం నీట్గా ఇలాగే 7 చేసుకున్నానండి నేను, 7 పెట్టుకున్నాను. అలాగే పసుపు ముద్ద చేసుకున్నాం కదా, గణపతి విఘ్నేశ్వరునింది నా దగ్గర విగ్రహం లేదు, అందుకని గణపతిని చేసుకున్నాను, పసుపు గణపతిని. ఇలా మొత్తం నీట్గా అలంకరణ చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాక పూజ స్టార్ట్ చేయాలండి. ముందుగానే మనం కొన్ని కొన్ని పెట్టుకొని లేచిపోయి వచ్చి కూర్చొని అలా చేయకూడదు. ఏదైనా పర్ఫెక్ట్గా మనం అన్నీ దగ్గర పెట్టుకొని పూజ స్టార్ట్ చేయాలి. నేను అలాగే చేసుకుంటాను. ఒకసారి కూర్చున్నాక లేచి అటు ఇటు తిరిగితే బాగా అనిపిదు అనమాట మనకు కూడా. మేము వచ్చేసి ఇలాగే అన్నీ ఎవ్రీ వీక్ ఇలా చేసి రెడీగా పెట్టుకుంటాము. అలాగే మొబైల్లోనే ఒకటి పెట్టుకుంటామండి. మొబైల్లో వాళ్ళు పండితులు ఎలా చెప్తే అలా పూజ చేసుకుంటామన్నమాట.
ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఇప్పుడు ఆచరించుకుందాం. ఈ వ్రతానికి కావాల్సిన సామాన్లు చూద్దాం. ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తీలు, కర్పూరం, అగ్గిపెట్టె, 7 దీపాలు పిండితో చేసుకున్నటువంటివి, పూలు, పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ,
ఈ పూలు పోయిన పెట్టాలి. మంచిగా ఉంది.
అగరబత్తీల ద్వారా కానీ ఆ దీపారాధన వెలిగించుకోండి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో పఠ్నం నిరుడితిం మమ పశుగుశ్చమక్షమావహ జీవనం చ దిశో దిశ మానో హింసీజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అభిభ్రదజ్ఞాకహి శ్రియామా పరిపాతయ. ఆ వెలిగించినటువంటి దీపానికి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. చేతిలో అక్షతలు పట్టుకొని మమ అనుకోండి.
పెట్టు గంధము అది.
సార్లుగా ఓం శ్రీ మహాలక్ష్మి అలర్మేల్ బంగారు వెంకటేశ్వర స్వామినే నమః. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. తమలపాకు తీసుకొని ఆ కలశం మీద బోధించి పట్టుకోవాలి. ఓం అసునైతే పునరస్మాచ పునః ప్రాణమిహనోధేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనమతే మృడయాన స్వస్తి అమృతం why ప్రాణామృతమాపః ప్రాణానేపి యథా స్థానముపక్వయతే. స్వామిని సర్వజగన్నాథ యావత్ పూజ అవసానకం పాపత్వం ప్రీతి భావేన కలశేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ మహాలక్ష్మి అలర్మేల్ మంగాహిత వెంకటేశ్వర స్వామినే నమః. అక్షత వేయాలి కలశం మీద. ధ్యాయామి. ధ్యానం. ఒక పుష్పం అక్షతలు తీసుకొని వెంకటేశ్వర స్వామికి ధ్యానం చేసుకోవాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం తిరుచానూరుపురవాసిన్యై నమః. ఓం వేదవేద్య విశారదాయై నమః. ఓం విష్ణుపాదసేవితాయై నమః. ఓం రత్నప్రకాశ కిరీటధారిణ్యై నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం శక్తిస్వరూపిణ్యై నమః. ఓం ప్రసన్నోదయాయై నమః. ఓం ఇంద్రాదిదైవత యక్ష కిన్నర కిం పురుష పూజితాయై నమః. ఓం సర్వలోక నివాసిన్యై నమః. ఓం పూజయాయై నమః. ఓం ఐశ్వర్యప్రదాయన్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం ఉన్నతస్థానస్థితాయై నమః. ఓం మందారకామిన్యై నమః. ఓం కమలాకరాయై నమః. ఓం వేదాంత జ్ఞానరూపిణ్యై నమః. ఓం సర్వసంపత్తిరూపిణ్యై నమః. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. ఓం పూజఫలదాయిన్యై నమః. ఓం కమలాసనాది సర్వదేవతాయై నమః. ఓం వైకుంఠవాసిన్యై నమః. ఓం అభయదాయిన్యై నమః. ఓం ద్రాక్షాఫలపాయసప్రియాయై నమః. ఓం నృత్యగీతప్రియాయై నమః. ఓం క్షీరసాగరోద్భవాయై నమః. ఓం ఆకాశరాజపుత్రికాయై నమః. ఓం సువర్ణహస్తధారిణ్యై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం కరుణాకటాక్షధారిణ్యై నమః. ఓం అమృతాసుజాయై నమః. ఓం భూలోకస్వర్గ సుఖదాయిన్యై నమః. ఓం అష్టదిక్పాలకాధిపత్యై నమః. ఓం మన్మథదర్పసంహార్యై నమః. ఓం కమలార్ధభాగాయై నమః. ఓం స్వల్పాపరాధ మహాపరాధాక్షమాయై నమః. ఓం షట్కోటి తీర్థవాసితాయై నమః. ఓం నారదాది మునిశ్రేష్ఠ పూజితాయై నమః. ఓం ఆదిశంకర పూజితాయై నమః. ఓం ప్రీతిదాయ నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః.
ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిలవల్లయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం సుందరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరణ్యై నమః. ఓం హేమమారణ్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం స్త్రేణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వదేవానాం. ఏడు ఒత్తులు కలిపి ఒక వత్తిగా పిండి వత్తి పెట్టుకున్నారు కదండి, దాన్ని వెలిగించుకోండి. ఆ 7 పిండి ప్రమిదలు చేసుకున్నారు కదండి, అవి సాయంత్రమైనా వెలిగించుకోవచ్చు. అలానే.
నీరాజనం
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
తర్వాత ఒక పుష్పం అక్షతలు తీసుకు
పావన శుభచరణ మంగళమయ్యా నీకు, మంగళమయ్యా నీకు, జయ జయ శ్రీరమణ మా హారతి గైకొనుమా. వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ మంగళమయ్యా నీకు, మంగళమయ్యా నీకు, మా హారతి గైకొనుమా. వెంకటగిరి రమణ శుభచరణ జయ జయ శ్రీరమణ మా హారతి గైకొనుమా. శ్రీ పావన శుభచరణ మంగళమయ్యా నీకు, మంగళమయ్యా నీకు, జయ జయ శ్రీరమణ మా హారతి గైకొనుమా.
పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఆ దేవుని ఆశీస్సులతో అందరూ చల్లగా, క్షేమంగా, ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.